ఇది ఒక చర్చ జరగాలి. నేను ఇప్పుడు మొత్తం మార్వాడీలు వెనకేసడం రావడం కాదు, తెలంగాణలో కించపరచడం కాదు. దీని గురించి ఒక చర్చ జరగాలి, అర్థవంతమైన చర్చ జరగాలి. నిజంగా నాసిరకం ఇది చేస్తుర్రు, నాసిరకం వేరు, డూప్లికేట్ అంటే దాని మీన్ ఇమిటేషన్ వేరు. మరీ నాసిరకం చేస్తుర్రు, ఎక్కువ డబ్బులు తీసుకుంటారు, దోపిడీ చేస్తారు. వాడు 100 రూపాయల ఐటెం తయారు చేసి 100 రూపాయలకి అమ్ముతున్నా తప్పులేదు. 100ని 1000 రూపాయలకి అమ్ముతలేడు కదా, వాడు 1000 రూపాయలకి అమ్మితే అప్పుడు మోసం అవుతుంది. పేదోడు కొనలేడు కాబట్టి మోసపోయాడు కాబట్టి 1000 రూపాయలు దాన్ని 100 రూపాయలు లాగా తయారు చేసి దాన్ని 100కే అమ్ముతుండు. ఆ స్థాయిలో ఉన్నాడు కొనుక్కుంటుండు. What's wrong in that? So ఇక్కడ మార్వాడీలు కానీ మిగతా యూపీ, బీహార్, హూఎవర్ ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో దందాలు చేసుకుంటున్నారో, వ్యాపారాలు చేస్తున్నారో, వాళ్ళు నాసిరకం దందాలు చేస్తుంటే చట్టానికి పట్టిరి. మనం ఇప్పుడంతా ఆ ఉద్యమం చేద్దాం. జిఎస్టీలు కాడు ఎగ్గొడుతుర్రో వాళ్ళని దొరకబట్టిద్దాం. మన దాంట్లో కూడా అట్లాంటి వాళ్ళు ఉంటే దొరకబట్టిద్దాం. గో బ్యాక్ మార్వాడి కాకుండా go back to ethics, go back to statistics అన్నట్టుగా మన వెనకకు పోయి ఆ లెక్కలు ఎంత ఇద్దాం. ఆంధ్ర వాళ్ళ డామినేషన్ ఇంకా కొనసాగుతుందట ప్రైవేట్ ఫార్మా కంపెనీలలో, మరి వాళ్ళని కూడా ఎల్లగొడదాం. అదేమన్నా చర్చకు వచ్చేది ఉంటే చర్చ తీసుకురండి. Thank you.